GREESHMA'S GUIDANCE స్వాగతం.
కొన్ని చూపులు మనపైనే ఆగిపోతాయి. కానీ మనం గమనించామని తెలిసిన వెంటనే ఏమీ చూడనట్లే నటిస్తారు. సరిగ్గా ఆ క్షణంలోనే మనసులో ఒక ప్రశ్న మొదలవుతుంది. ఇది యాదృచ్ఛికమా లేక ఏదైనా సంకేతమా? నిజంగా ఆసక్తి ఉంటే వాళ్ళ చూపు ఒకసారి దారి మళ్ళినా పదే పదే మీ వైపే తిరుగుతుంది. ఆ చూపుకు శబ్దం ఉండదు, కానీ మనసుకు స్పష్టంగా వినిపిస్తుంది. చూడనట్లు ఎందుకు నటిస్తారంటే తమ మనసులోని భావం బయటపడిపోతుందనే భయంతో. అది అమాయకత్వం కాదు, ఒక రకమైన భయం. తమ మనసులో ఏముందో మనం కనిపెట్టేస్తామేమోనన్న భయం. ఒక చూపు మనల్ని వెతికినప్పుడు ఏదో అనిపిస్తుంది. కానీ ఆ చూపే మళ్ళీ కనిపించకపోతే మనసు గందరగోళంలో పడుతుంది. అది నిజమేనా లేక అంతా నా భ్రమేనా అని. మనసులోని మాటలు ఎప్పుడూ పెదవి దాటి రావు. కొన్నిసార్లు ఒక్క చూపే మొత్తం కథను చెప్తుంది. దాన్ని చదవగలిగే నేర్పు మనకు ఉండాలే గాని. నువ్వు కూడా నాలాగే ఆలోచిస్తున్నావా అని అడగకుండానే అడుగుతున్నట్లుంటుంది ఆ చూపు. కానీ ఆ నిశ్శబ్దాన్ని ఎవరు ముందుగా ఛేదించాలనే సంకోచమే ఇద్దరినీ ఆపేస్తుంది. మాటలు అవసరం లేని ఆ క్షణాల్లోనే అనుబంధానికి బీజం పడుతుంది. కళ్ళు మాట్లాడుకుంటాయి, మనసులు ఆలకిస్తాయి. అదొక అందమైన ప్రయాణం. ఎక్కడ మొదలైందో కూడా తెలియకుండానే సాగిపోతుంది. అన్ని చూపుల వెనుక ఒక ఉద్దేశం ఉండదు. కొన్ని యాదృచ్ఛికంగానే మనపై పడతాయి. కానీ మనసు మాత్రం వాటిని భద్రంగా దాచుకుంటుంది. అవే మెల్లగా మనలో ఒక భావనే చిగురిస్తాయి.
ఒక్క చూపు మనలో ఏదో తెలియని అలజడిని సృష్టిస్తుంది. మన ప్రశాంతమైన మనసును కదిలిస్తుంది. అది ప్రేమో ఆకర్షణో పక్కన పెడితే మనసు మాత్రం ఖచ్చితంగా స్పందిస్తుంది. ఇద్దరికీ ఒకరిపై ఒకరికి ఏదో భావం ఉందని తెలుసు. కానీ ఎవరు ముందు మాట్లాడాలి అనే ఒక్క సందేహం మొదలవ్వాల్సిన ఎన్నో కథల్ని అక్కడే ముగించేస్తుంది. కళ్ళలోని నిజాన్ని ఎంతకాలం నటనతో దాచగలరు? నాటకానికి ఏదో ఒకరోజు తెరపడుతుంది. కానీ ఆ నిజాయితీ గల చూపు మాత్రం మన జ్ఞాపకాలలో ఎప్పటికీ నిలిచిపోతుంది. ప్రతి చూపు వెనుక ఒక అర్థం ఉంటుంది. మన మనసు దాన్ని ప్రేమగా భావించవచ్చు, లేదా కేవలం యాదృచ్ఛికమని కొట్టిపారేయవచ్చు. కానీ ఒక్కటి మాత్రం నిజం, జీవితంలో ఏదో ఒక చూపు మన జీవితాన్నే మార్చేస్తుంది. నా మాటలు మీ మనసును హత్తుకుంటే I agree with you అని కామెంట్ చేయండి.